నిహారిక నిన్ను ఇప్పటి వరకు ఎంతగానో బాధ పెట్టింది. అందుకే నీ నోటి వెంటే విడాకులు అన్న మాట వినాలి. అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో దానికి తెలుస్తుంది అని వేదవతి అంటూ ఉంటే, ఈ విషయంలో నువ్వు ఏం ఫీల్ అవ్వాల్సిన లేదమ్మా, నువ్వు వెళ్ళు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. సరే మామయ్య అని చెప్పి అవని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక కృష్ణబాబు అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి ఏడుస్తుంటాడు. కృష్ణ ఒక్క నిమిషం ఆగు, నీ ఫోన్ ఎలా ఇవ్వు అని చెప్పి ప్రసాదరావు అడుగుతుంటే, ఎందుకు నాన్న అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు. తర్వాత ఇస్తాలే అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నాకు అర్థమైంది నాన్న, నేను అవని వెళ్ళేలోపు నిహారికకు ఈ విషయం ఎక్కడ పోస్ట్ చేస్తాననే కదా నా దగ్గర ఫోన్ తీసుకున్నారు, సొంత కొడుకునే నమ్మట్లేదు అని చెప్పి కృష్ణబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని ఇక నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఇక సుజాత కనిపిస్తుంది. అక్క నువ్వేంటి ఇక్కడ అని అవని అడుగుతుంటే, సౌమ్య బుక్ కావాలంది, అది మా ఏరియాలో దొరకట్లే, అందుకే పంజాగుట్ట వెళ్తున్నానని సుజాత చెప్తూ ఉంటుంది. అవును నువ్వేంటి ఇక్కడ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటే, ఎందుకు దరిద్రం వదిలిపోయింది కదా, మళ్ళీ దానింటికి ఏం పని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అత్త ఒక మాట చెప్పి రమ్మంది, అందుకే వెళ్తున్నానని చెప్పి అవని అంటుంటే, ఏంటి ఆ మాట అని చెప్పి సుజాత అడుగుతుంది. కృష్ణబాబు నుంచి విడాకులు వస్తాయి, నిహారికను సిద్ధంగా ఉండమని అత్త చెప్పింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నిజమా, అత్త ఎంత మంచి నిర్ణయం తీసుకుంది అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. సరే అక్క నేను వెళ్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని ఒక్క నిమిషం ఉండు, నిహారిక దగ్గరికి వెళ్ళాక సాటి ఆడపిల్ల కదా అని చెప్పి జాలిపడి కొవ్వొత్తులా కరిగిపోయి, నువ్వు క్షమాభిక్ష కోరితే తప్పకుండా నిన్ను ఆ ఇంటికి తీసుకొస్తాను అనే మాట మాత్రం అనకు, నీ గుండె జాలి గుండె కదా, కాసేపు నీ గుండెకు తాళం వేసేయ్ అని చెప్పి సుజాత అంటుంది. ఈసారి ఆ నిహారిక ఇంటికి వచ్చిందనుకో ఏలనాటి శని వదలదన్నట్టు ఆ నిహారిక కూడా ఇంటి నుండి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి సుజాత అంటుంది. నువ్వు బాగుండాలి అంటే విడాకులే కరెక్ట్, ఎక్కడ రాజీ పడకుండా విడాకుల గురించి కరెక్ట్గా మాట్లాడరా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. దాని తప్పులన్నీ తెలిసిన తర్వాత నేను దాన్ని ఎలా క్షమిస్తానక్క, ఇక మా ఇంటితో ఎటువంటి సంబంధం ఉండదని చెప్పొస్తాను అని అవని అంటూ ఉంటే, సరే వెళ్ళిక అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని మనసు మారకుండా నువ్వే చూడాలి దేవుడా అని చెప్పి సుజాత దేవుడికి నమస్కారం చేసుకుంటుంది. మరోవైపు నిహారిక హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ, గౌతమి జ్యూస్ తీసుకురమ్మన్నాను ఇంకా తీసుకురాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తీసుకొస్తున్నాను నిహారిక అని చెప్పి గౌతమి జ్యూస్ ఇవ్వగానే జ్యూస్ తాగుతూ నిహారిక పక్కపక్క నవ్వుతూ ఉంటుంది. అప్పుడే నిహారిక వాళ్ళ ఫాదర్ కూడా వచ్చి గౌతమి పక్కన నిల్చుంటాడు. మీ డాడీ ఏదో అన్నారని చెప్పి నువ్వు కోపడ్డావు కానీ నీ పద్ధతి ఏం బాలేదు నిహా అని చెప్పి గౌతమి అంటుంది. ఏమైంది ఇప్పుడు అని చెప్పి నిహారిక అడుగుతుంటే, భర్తను వదిలేసి వచ్చానన్న బాధ నీలో కొంచెం కూడా కనిపించట్లేదు అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. రూమ్లోకి వెళ్ళి డోర్స్ వేసుకుని ఏడ్చుకుంటూ మొగుడు చచ్చిందనిలా కూర్చుంటే అప్పుడు నేను బాధపడినట్టు అర్థమా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. మాట్లాడేది అలానే ఉంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అల్లుడు కూర నీకోసం రాలేదు, పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోతావా ఏంటి అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. ఒక్కరోజుకే మీకు నేను భారం అయిపోయానా అని నిహారిక అంటూ ఉంటే, భారం అని కాదే అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. చెప్పండి, ప్రపంచం చాలా విశాలమైంది, భారమైతే ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక కృష్ణ విషయం అంటారా, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిది వాడి పరిస్థితి, వాడిప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాలేడు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, భర్త అంటే గౌరవం మర్యాద లేదా వాడు వీడు అంటున్నావు అని చెప్పి నిహారిక ఫాదర్ అడుగుతుంటాడు. వాడిని వాడు అనటమే పెద్ద రెస్పెక్ట్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా తయారయ్యావు అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటుంటాడు. మీరే కదా నన్ను ఇలా తయారు చేసింది, మొక్కై వంగంది మానై వంగున అంటారు. మీరు చిన్నప్పటి నుంచి నన్ను డిసిప్లిన్గా పద్ధతిగా పెంచి ఉంటే అలాగే ఉండేదాన్ని కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నువ్వు తప్పులు చేసి మమ్మల్ని బదనాం చేస్తున్నావా, ఒక్కగానొక్క కూతురు కదా అని అడుగులు మడుగులు కొద్ది నిన్ను ఇలా గారాబంగా పెంచితే ఇప్పుడు మాదే తప్పు అంటున్నావా అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. ఒక్క గ్లాస్ జ్యూస్ ఇచ్చి ఇంత గ్లాస్ పీక్కును, కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలేయండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అప్పుడే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. ఎవరది, లోపలికి రావచ్చు అని చెప్పి నిహారిక అనటంతో అవని లోపలికి వస్తుంది. అవనిని చూసి నిహారిక షాక్ అవుతుంది. కుమిలి కుమిలి ఏడుస్తున్నానా లేదా అని చూడటానికి వచ్చావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, నేను చూస్తే అలా ఏం లేదు అని అవని అంటుంది. మా కూతురు తప్పులు చేస్తే చేసుండొచ్చు, అలా అని చెప్పి బయట గెంటేస్తారా, ఎవరూ లేరనుకున్నారా అని చెప్పి గౌతమి అంటుంది. ఇలా జరుగుతుందని ముందు నుంచి నేను హెచ్చరిస్తూనే ఉన్నాను కదా అని అవని అంటూ ఉంటే, మీ ఇంట్లో వాళ్ళంతా నీతిమంతులా అని చెప్పి గౌతమి అంటుంది. ఎవరు ఏం తప్పులు చేశారు అని చెప్పి అవని అడుగుతుంది. ఒక తప్పును క్షమించలేరా అని చెప్పి నిహారిక ఫాదర్ అడుగుతుంటాడు. అది క్షమించరాని తప్పు అయి ఉండాలి కదా, జాతకానికి ఆ ఇల్లు ఎంత విలువిస్తుందో ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మీ అందరికీ తెలుసు కదా, అందుకు శిక్ష అనుభవించే తీరాలి కదా, దీంట్లో మీకు కూడా భాగం ఉంది కదా, పిల్లలు పెంచే పద్ధతి ఇదేనా అని చెప్పి అవని అడుగుతుంటుంది. ఇప్పుడు పద్ధతుల విషయం ఎందుకులే కానీ ఎందుకు వచ్చావో విషయం చెప్పు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు మారవని, నీకు ఎప్పటికీ ఆ ఇంట్లో స్థానం లేదని అత్తయ్య వాళ్ళు చెప్పమన్నారు. శాశ్వతంగా మాకు కుటుంబంతో నీకు సంబంధం ఉండదని చెప్పమన్నారు. స్ట్రైట్గా చెప్పాలంటే కృష్ణబాబుతో నీకు విడాకులు ఇప్పిస్తారంట అని చెప్పి అందుకు సిద్ధంగా ఉండమన్నారని చెప్పి అవని చెప్పడంతో నిహారిక షాక్ అవుతుంది. రెండో కోడలు అనే హోదా నుంచి నిన్ను తప్పించాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో నువ్వు ఈ ఇంటికి అంకితం, ఆ ఇంటి పేరుని వాడుకోలేవని చెప్పమన్నారు. పెద్దవాళ్లే వద్దామనుకున్నారు. బుద్ధి లేని మనుషులతో మాట్లాడటం అనవసరమని నన్ను పంపించారు.
మనిషిగా మారితే కోడలుగా నీకు ఎప్పటికీ ఆ ఇంట్లో స్థానం ఉంటుంది అన్నారు, కానీ నువ్వు మారలేదు, ఇది స్వయంకృత అపరాధం అని చెప్పి అవని అంటూ ఉంటే, ఏ విడాకుల దాకా వెళ్ళిపోతారా? ఏమండి ఏదైతే అదయింది, వేదవతి ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి గౌతమి వాళ్ళ హస్బెండ్ని తీసుకుని వెళ్తూ ఉంటే, గౌతమి ఆగు, మీరు అనవసరంగా ఆవేశపడకండి, అవని నీతో పర్సనల్గా మాట్లాడాలి, అలా వస్తావా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏం మాట్లాడాలి? బ్రతిమలాడేది, మాయ చేసేది, నువ్వు ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. అబ్బే అలాంటివేమీ కాదు, నువ్వు చెప్పేదే నేను విన్నాను, నేను చెప్పేది నువ్వు వినాలి కదా, రా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అవని నిహారిక వెనుక వెళ్తుంది. మనకు తెలియకుండా పర్సనల్గా ఏం మాట్లాడుతుంది అని చెప్పి గౌతమి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. నన్ను బెదిరించడానికి వచ్చావా అవని, నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఏం చెప్తావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. నిహారిక చెప్పే మాటల్లో అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నిహారికకు విడాకులు ఇచ్చేయడానికి కూడా సిద్ధపడ్డారంటే మనం ఇక మన డ్రామాని మొదలు పెట్టాలి, ఇవి మనకు శుభ గడియలు, అమృత గడియలు అని చెప్పి లావణ్య రాధకు చెప్తూ ఉంటుంది. నేను ఎప్పుడు వాంతులు చేసుకుందామన్నా కూడా నువ్వు అడ్డుపడుతూ వచ్చావు, ఇక నా వల్ల కాదు రాధా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, ఇక నిన్ను ఎవరూ ఆపరు, ఈ రోజు కోసమే ఎదురు చూశాను, బుల్లెట్ ట్రైన్లా కక్కే అని చెప్పి రాధా చెప్తూ ఉంటాడు. ఆహా ఎంత మంచి మాట చెప్పావు రాధా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నా పర్ఫార్మెన్స్ని కెమెరాలో క్యాప్చర్ చెయ్యి, అప్పుడప్పుడు చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. సరే నేను వెళ్ళి వాంతులు చేసుకుంటాను అని చెప్పి లావణ్య వెళ్తూ ఉంటే, ఆగు తింగరదానా అని చెప్పి రాధా అంటాడు. మళ్ళీ ఏంటి రాధా అని చెప్పి లావణ్య అడుగుతుంటే, అజిత్ వార్తలు ఒకలాగా ఉంటాయి, వేవుల వాంతులు ఒకలా ఉంటాయి, నీకు రెండింటికి డిఫరెన్స్ తెలుసా అని చెప్పి రాధా అడుగుతుంటే తెలీదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ముందు కళ్ళు తిరుగుతున్నట్టు యాక్ట్ చేయాలి, ఆ తర్వాత వామిటింగ్స్ అవుతున్నట్టు యాక్ట్ చేయాలి అని చెప్పి రాధా అంటూ ఉంటే, సరే సరే అని చెప్పి లావణ్య అంటుంది. ఏది ఒకసారి యాక్ట్ చేసి చూపించు అని చెప్పి రాధా అంటూ ఉంటే లావణ్య కళ్ళు తిరుగుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. మందు ఎక్కువైందానిలాగా యాక్ట్ చేస్తున్నావు అని చెప్పి రాధా అంటూ ఉంటారు. సరే ఇంకొక పర్ఫార్మెన్స్ ఇస్తాను అని చెప్పి లావణ్య యాక్ట్ చేసి చూపిస్తూ ఉంటే, సూపర్గా యాక్ట్ చేశావు, అందరూ నేను చూసే వరకు అలానే చూసి చూసి కళ్ళు తిరిగినట్టు యాక్ట్ చేయి, ఆ తర్వాత వామిటింగ్ చేసుకో, వెంటనే నేను మాట్లాడి పెట్టిన లేడీ డాక్టర్కి ఫోన్ చేస్తాను అని రాధా అంటూ ఉంటే ఆవిడ వచ్చి she is good actor అంటుందా అని చెప్పి లావణ్య అడుగుతుంటే, నీ మొఖం తింగరదాన, she is pregnant అంటుంది అని చెప్పి రాధా అంటూ ఉంటాడు. అవును కదా అని చెప్పి లావణ్య అంటుంది.
ఇక డాక్టర్ ఆ మాట చెప్పగానే నేను పైకెత్తుకుని గిరగిరా తిప్పుతూ ఉంటాను అని చెప్పి రాధ అంటూ ఉంటే, ఓ ఎంతుందా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. కన్ఫామ్ అయిన తర్వాత అందరూ నమ్మిన తర్వాత ఇంకా ఎక్కువ ఉంటుందని చెప్పి రాధ అంటూ ఉంటాడు. కిందకు వెళ్ళిన తర్వాత నేను 3 ఫింగర్స్ చూపిస్తాను, ఆ తర్వాత నువ్వు వామిటింగ్ చేసుకో అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇద్దరు కూడా కిందకి వెళ్తారు. ఆ గౌతమి కూడా ఆ కూతురులాగానే జగం ఉండిది. అవని వెళ్ళి విడాకుల విషయం చెప్తే ఎంత గొడవ చేస్తున్నారో ఏంటో అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో అంటూ ఉంటుంది. అవని వచ్చాక విషయం అంతా చెప్తుంది కదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇంతలో కృష్ణబాబు వచ్చి, అమ్మ ఒక్కసారి నిహారిక గురించి ఆలోచించండి, అప్పుడే విడాకుల వరకు అవసరమా అని చెప్పి అడుగుతుంటే, నువ్వు కొడుకు కాబట్టి దానివల్ల నువ్వు చెడిపోయావు కాబట్టి నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను, లేకపోతే నిన్ను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేవాళ్ళం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నాకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతానని బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉంటే బాగుండేది, వీళ్ళే మాటి మాటికి ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తామని నన్ను బెదిరిస్తున్నారు, ఎలాగైనా సరే నా బుజ్జిని ఇంట్లోకి తీసుకురావాలి అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రాధా లావణ్య ఇద్దరు కూడా కిందకి వస్తారు. రాధా మూడో ఫింగర్ చూపించగానే లావణ్య వామిటింగ్ చేసుకుపోతూ ఉంటే ఎదురు నిహారిక ఉంటుంది. నిహారికను చూడగానే వామిటింగ్ కాదు, కడుపులో నుంచి పేగులు బయటకు వస్తున్నాయని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. వేదవతి నిహారికను చూసి, ఎందుకు వచ్చావు, నీతో విడాకుల విషయం మాట్లాడి రమ్మని అవనిని పంపించాను, అవని మీ ఇంటికి రాలేదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే నిహారిక వెనక నుంచి అవని వచ్చి నిల్చుని నేనే తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నీకు ఎంతలా చెప్పు పంపించాము, ఆ గౌతమి శంకర్లు నిన్ను లీగల్గా ప్రొసీడ్ అవుదామని ఏమైనా బెదిరించారా? ఏం పర్వాలేదు, మనం ఫ్యామిలీ అందరి మీద చీటింగ్ కేసు పెడదాం అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిన్నే అవని ఈ దుష్టగ్రహాన్ని మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, నిహారికను ఇంటికి తీసుకురావడానికి ఒక కారణం ఉంది, నిహారిక ప్రెగ్నెంట్, అందుకే తీసుకొచ్చాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నేను కూడా మీరు చెప్పిన మాటలు నిహారిక చెప్దామని వెళ్ళాను, నిహారిక నేను చెప్తున్నా పొగరుగా అంతే కూర్చుని దీనికి కొంచెం కూడా పొగరు తగ్గలేదు అనుకున్నాను, దీని పొగరు కారణం ఇదని తెలిసింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.